AP anganwadi workers and helpers కొనసాగుతున్న 39వ రోజు నిరసన. స్థానిక వెల్దు ఎన్డీఓ ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో ఈరోజు వెల్దుర్తి ప్రాజెక్టు కార్యదర్శి ఎస్ చాందిని ఆధ్వర్యంలో 39వ రోజు అంకెతో నిరసన తెలియజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యను పట్టించుకోక మాపై కఠినంగా వ్యవహరించి కఠినంగా అధికారులతో ఒత్తిడి తెస్తున్నారు. సమ్మె విరమించి ఉద్యోగంలో చేరకపోతే తీసివేస్తామని నోటీసులు ఇస్తున్నారు. కాబట్టి మాపై ఒత్తిడి తెస్తున్నారు. ఒకే మాట ఒకే బాట, మాకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు. ఏఐటిఎస్సి అనుబంధ సంఘాలు అందరూ పాల్గొని పాత బస్టాండ్ సర్కిల్లో నిరసన తెలియజేయాలని ఏఐటిఎస్సి మండల అధ్యక్షుడు బి మాధవస్వామి కార్మికులకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీ వర్కర్స్ శిరీష, వెంకటేశ్వరమ్మ, గంగావతి, పుష్పావతి, సావిత్రి సుమారు 200 మంది ఉన్నారు.
అమలు చేయాలి. పెన్షన్ సౌకర్యం అమలు చేయాలి. అమలు చేయాలి. పెన్షన్ సౌకర్యం అమలు చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు పోరాటం, పోరాటం. అంగన్వాడీ సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు పోరాటం, పోరాటం.